మరియు ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక్కసారి గతాన్ని నెమరేసుకుంటే 2014లో మనము ఇదే విధంగా ఒకసారి ఓటమిని చవిచూడడం జరిగింది. రెట్టింపు ఉత్సాహంతో 2014 నుండి 19 వరకు మన పార్టీకి పనిచేసి 2019లో విజయదుందుభిని ఎగిరివేయడం జరిగింది. 5 సంవత్సరాల కాలంలో కని విని ఎరగని రీతిలో సుపరిపాలన, ప్రజా పరిపాలన అంటే ఏమిటి అన్నటువంటి విషయాన్ని భారతదేశానికి అందించడం జరిగింది. నవరత్నాలు తీసుకుంటే ఆరోగ్యపరంగా కానీ, ప్రజా సంక్షేమాన్ని తీసుకుంటే సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటరీ వ్యవస్థ కానీ, ఒకటేమి రెండేమి దాదాపుగా పరిపాలన అంటే ఇదిరా, పరిపాలకుడు అంటే జగన్మోహన్ రెడ్డిరా అన్నటువంటి రీతిలో కని విని ఎరగని రీతిలో పరిపాలన అందించినటువంటి ఏకైక దమ్మున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ కూటమి నాయకుల కుట్ర వల్ల, కూటమి నాయకుల మోసం వల్ల మనం ఎప్పుడూ ప్రజలపైన ఆధారపడినాం. ఒకరిని మోసం చేయాలని ఎప్పుడు ఆకాశించలేదు, ఒకరు మనకు మోసం చేస్తారనేది కూడా ఆకాశించలేనటువంటి నాయకుడు మన నాయకుడు. కేవలం నమ్మకం పైన, ప్రజల పైన నమ్మకం, దేవుని పైన నమ్మకంతో మన నాయకుడు ముందుకు వచ్చాడు. కాకపోతే ఇంత విధంగా మోసం చేస్తారని చెప్పేసి నేను కని విని ఎరగలేదు. కాకపోతే నేను దాదాపుగా ఒక 2-3 పల్లెలకు వెళ్ళాను. చాలామంది ఆడవారు వచ్చేసి నన్ను పట్టుకొని ఏడ్ చేశారు. అయ్యా మోసం జరిగింది, అన్యాయం జరిగింది, ఇంత అన్యాయం జరుగుతుంది అనుకోలేదు, మేము ఓటేసాము, ఇంత చేస్తారా అని చెప్పేసి అనుకోవాలంటే ప్రజల క్షేత్రంలో మనము జగన్మోహన్ రెడ్డిని నిండుగా మెండుగా గుండెల పైన పెట్టుకొని ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏదో పెద్ద మోసం జరిగింది, అది ఇప్పుడిప్పుడు బయటకు వస్తుంది. కానీ చూద్దాం, ఒకసారి మనం ఓటంపాలు చెందాం కాబట్టి తిరిగి మనం జవసత్వాలని రెడీ చేసుకునేసి తిరిగి 2029లో మరి తిరిగి మనం గెలవాల్సిన ఆవశ్యకత ఉంది. నెక్స్ట్ మన మక్బుల్ పైన కూడా మనం ఇదే వేదిక పైన కూడా చేసిన విజయ దరహాసంతో మనం ఇదే విధంగా స్పీచ్ ఇచ్చే విధంగా కూడా మనం చూడవలసిన ఆవశ్యకత ఉంది. కానీ 2024లో మేము చూసాం ఇతని యొక్క ప్రతిభ. ఉదయం 7 గంటలకి వెళ్తే 42 డిగ్రీల నుండి 45 డిగ్రీల ఎండలో కూడా మేము ఎన్నోసార్లు ఒక 5-6 సార్లు రెస్ట్ తీసుకున్నాం. అయినా కానీ మన మక్బుల్ భాయ్ గారు ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోలేదు. దొరికితే తిన్నాడు, దొరకకపోతే అట్లాగనే పని చేసుకుంటూ దాదాపు 7, 8, 9, 10, 11, 12 గంటల వరకు కష్టమైనటువంటి జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ కష్టమైనటువంటి కష్టజీవి మన మక్బుల్ భాయ్. భాయ్ సార్, మేమంతా పార్టీ వెంట ఉంటాం, మీ వెంట ఉంటాం. మేమందరూ తిరిగి నిన్ను ఇదే విధంగానే విజయవంతం కాబట్టి కవితమ్మ కూడా చేసినామంటే కూడా మా శాయశక్తుల ప్రమాణం చేస్తామని చెప్పేస్తున్నాను. ఆనాడు మేము పార్టీలో జాయిన్ అయినప్పుడు మనసావాచ కర్మణ జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా మేమైతే ప్రమాణం చేసామో అదేవిధంగా ఈరోజు మీకు కూడా మేము ప్రమాణ స్వీకారం చేసి చెప్తున్నాం. బ్రదర్, మీరేం పది కావద్దండి, మేమంతా మీ వెంట ఉంటాం. మరి మనం ఎక్కడో మోసపోయాము కాబట్టి ఆ మోసాన్ని గురించి మీరు వదిలేయండి. కాబట్టి పార్టీ అనేటువంటి దానికి ఇంకా మరింత రెట్టింపు ఉత్సాహంతో మేము ముందు ముందు పరిగెత్తేటట్టు ఏర్పాటు చేస్తాం, పరిగెడతాం. మంచిగా 2029లో తిరిగి మనం మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని తిరిగి మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించేటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క కుటుంబ సభ్యునికి మీరు మీ పరిధిని మించి మన పార్టీ గెలవాలి, మన జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి, మన మక్బూల్ బాషా గారు ఎమ్మెల్యే కావాలి, మన శాంతక్క గారు ఎంపీ కావాలని చెప్పేసి నేను మీ శాయ శక్తుల మీ కృషికి మించి పోరాడి ప్రతి ఒక్కరి ఓటర్ని కూడా ఓటు దగ్గరికి తీసుకెళ్లి చేసినటువంటి మీకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్నట్టు. జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మక్బూల్ బాషా గారి నాయకత్వం. Thank you అన్నట్టు.